అంటే ఇందులో నిరోధించగలిగే శాతం కొంతైతే మన చేతిలో లేని విషయాలు చాలా ఉంటాయి. ఇందాక సార్ చెప్పినట్టుగా మనం నిరోధించుకోగలిగే అవకాశాలు ఏంటి? ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు, మరి రోడ్డు నియమాలు, ట్రాఫిక్ నియమాలు పాటించాలి, సిగ్నల్స్ పాటించాలి, మందు తాగి నడపొద్దు, సిగరెట్ తాగకుండా నడపొద్దు, సెల్ ఫోన్ చేసుకుంటా మాట్లాడకుండా నడిపియొద్దు. ఇవన్నీ మన చేతిలో ఉన్న అంశాలు. మనం కొంచెం ప్రివెంట్ చేసుకోగలుగుతాం, ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటాం, హెల్మెట్ పెట్టుకుంటాం, బెల్ట్ పెట్టుకుంటాం. ఇన్ని చేసినా కూడా పోతూ పోతుంటే బండి స్పీడ్లో ఉండంగా, కొంచెం స్పీడ్లో ఉంటే టైర్ పంక్చర్ అయితే పక్కన స్పీడ్ బ్రేకర్ను, డివైడర్ను కొట్టుకుంటే మన పరిస్థితి ఏంది? ఎదురుగా వచ్చే వెహికల్ను కొట్టుకుంటే మన పరిస్థితి ఏంది? ఇది వాహన కారణాలు కొన్ని ఉంటాయి. మన చేతిలో ఉన్న కారణాలను మనం నిరోధించుకోగలుగుతాం. మన చేతిలో లేని అంశాలు, ఎదుటివాడు తాగి నడుపుతాడు, వాడొచ్చి కొడతాడు, దాన్ని మన చేతిలో లేని అంశం. ఇట్లాంటి మన చేతిలో లేని అంశాలను మనం నిరోధించలేము. అట్లాగే రోడ్డు కూడా చాలా బెండ్ అయి ఉంటది, లేకపోతే గతుకులు ఉంటది, లేకపోతే సడన్ గా గుంత వస్తది. ఇవన్నీ మన చేతిలో లేని విషయాలు. ఇక్కడ అందరూ సామాజిక బాధ్యత తీసుకొని అటు ప్రభుత్వము, ఇటు అధికారులు, ఇటు ప్రజలు, సామాన్య ప్రజలు, ఇటు మరి అన్ని రకాల స్వచ్ఛంద సంస్థలు, పాత్రికా మిత్రులు అందరూ కూడా మరి అందరి సహకారం ఉంటేనే, ప్రతి ఒక్క సిటిజన్ యొక్క మరి ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ప్రమాదాలను నిరోధించగలుగుతాం. కాబట్టి అట్లాంటి ప్రమాదాలను నిరోధించడానికి సార్ ఇందాక చెప్పిండు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసిన వాడికి 5,000 బదులు 25,000. అట్లా కాదు, అసలు ప్రపోజల్ పెట్టినా కాకుండా మరి నేను నా జీవితంలో నేను ఒక్క ప్రమాదం కూడా చెయ్యను, ప్రమాద బారిన పడను, నేను ఈ రోడ్డుకు ఒక హీరోని అవుతానని చెప్పి వాగ్దానం తీసుకున్నప్పుడే మనం ప్రమాదాలను నిరోధించగలుగుతాం. అట్లా ప్రమాణం మన మనస్సాక్షిగా మనం తీసుకోవాలి, మన మనసులో నుంచి రావాలి. ఏదైనా కూడా మనసులో నుంచి వచ్చినప్పుడే. మరి గతంలో ఒక 4-5 సంవత్సరాల క్రితం, మరి ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నామో మనం ఇండియాలో తెలియదు, కానీ అటు జనాభాలో అత్యధికంగా ఉంది మన భారతదేశం అంటే, రెండవ అత్యధిక నంబర్ 1 ర్యాంకింగ్ దేంట్లో వచ్చిందంటే రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణించిన వారి సంఖ్యలో ఇండియా నంబర్ 1 ఉన్నది. మొత్తం ప్రపంచం మొత్తము ప్రతి అర నిమిషంకి ఒక్కడు చనిపోతున్నాడు. ప్రతి ఒక్క 28 to 30 సెకండ్స్కు ఒక పర్సన్ చనిపోతున్నాడు రోడ్డు ప్రమాదాల బారిన. ఇట్లాంటి పరిస్థితులలో మరి ఆ ప్రమాదాల బారిన పడిలలో మరి మన దేశంలో తమిళనాడు, మధ్యప్రదేశ్, కర్ణాటకనో, కేరళలో చాలా ముందు స్థాయిలో ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రమాదాలు ఉన్నాయి మహారాష్ట్రలో, తెలంగాణలో. మరి ఇట్లాంటి అధికారులు, అన్ని రకాల అధికారులు, అటు పోలీస్ వ్యవస్థ, ఇటు సామాజిక బాధ్యతగా వ్యక్తుల వ్యవస్థతో మనం కొంచెం వెనుకబడి ఉన్నాం. కానీ ఆ వెనుకబడితనమే మనకు మంచి శ్రీరామ రక్ష. మనం రోడ్డు ప్రమాదాలు తక్కువగా ఉన్నాయి మన దగ్గర. మరి నాకు గతంలో అయితే, ఇగో ఇప్పుడు ఒక కేసు వచ్చింది వస్తుంటే, గతంలో అయితే రోజుకు నాలుగు కేసులు వస్తుండే. కరోనా వచ్చిన కాడ నుంచి కరోనా పేరేందో తెలియదు కానీ కరోనా ద్వారా మనుషులలో ఆరోగ్య అవగాహన పెరిగింది. మనుషులలో ఆరోగ్యం పట్ల, తమ ఆరోగ్యాన్ని తాము రక్షించుకునే విషయాల పట్ల వాళ్ళు కొంచెం ఎక్కువ చాకచక్యంగా, వివేకంగా ప్రవర్తిస్తున్నారు. ఇన్సూరెన్సులు తీసుకుంటున్నారు. తాగి నడిపితే ఇందాక ఇక్కడ మా రాజేశ్వర్ గౌడో లేకపోతే మా చారు సీనియర్ విలేకరులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు తెలుసు. ఇక్కడ ప్రీమియర్ బార్ అని ఉంటుండే ఆర్మూర్ల. పొద్దున్న లేసి ఇంటికాడ పని ఉన్నదని చెప్పి ఊర్లలోకెళ్ళి బండి మీద వచ్చిన ఒక రైతో లేకపోతే ఒక యువకుడో ఇక చిన్న ఆఫీస్లో పని వంక చెప్పుకొని సాయంత్రం పోతుంటే ఆ ప్రీమియర్ బార్లో కూర్చొని నాలుగు బీర్లు తాగితే మళ్ళీ కొంచెం సేపటికి ముందు పోగానే టక్కరై దెబ్బ తాకి హాస్పిటల్కి రావాలి. ఇది పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితులు తగ్గుతున్నాయి. కానీ నిన్న మొన్ననే చూసినాం, అక్కడ చిత్తపూర్ దగ్గర మనిషి రెండు ముక్కలైండు, ఇంకొక జాగాలో ఇంకో ప్రమాదం అయింది, పెరుగుతున్నాయి. కొత్త సంవత్సరం అట్లా జరిగినప్పుడు మరి ఇందాక సారు నేను చెప్పిన కదా, సారు ఎంవీఐకి తక్కువ డాక్టర్కి ఎక్కువ అన్నట్టుగా గోల్డెన్ అవర్లో ఏం చేయాలో కూడా చెప్పిండు. ఆ గోల్డెన్ అవర్లో ప్లాటినం 10 మినిట్స్ కూడా ఉంటాయి. అదొక ముఖ్య విషయం. అంటే యాక్సిడెంట్ అయిన వెంటనే అక్కడ ఉన్న వారి యొక్క సామాజిక కర్తవ్యం ఏంటంటే, you to do right thing. ఆ పర్సన్ని, దెబ్బ తాకిన మనిషిని రైట్ టైంలో రైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి రైట్ ట్రీట్మెంట్ అందేటట్టు చేయడమే మన బాధ్యత. ఎవ్రీథింగ్ రైట్ చేయాలి. ఎందుకంటే ఆ దెబ్బ తాకినప్పుడు డెఫినెట్గా డెత్ అయ్యే కేసులు కొన్ని ఉంటాయి. బ్రెయిన్ ఇంజురీ అయ్యి, బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యి, కడుపులో విపరీతంగా రక్తస్రావం అయ్యి, ఛాతీలో బొక్కలు ఇరిగి, గుండె దగ్గర రక్తస్రావం అయ్యి, లేకుంటే ఏ రకమైన ట్రీట్మెంట్కు కూడా దక్కలేని కేసులు చాలా, ఫ్యాటల్ ఇంజురీస్ అంటాం వాటిని. అట్లా డెత్ అయ్యేవి కొన్ని అయితే, చిన్న దెబ్బ ఉండి ఆ దెబ్బ ద్వారా మనిషి షాక్లోకి పోయి భయపడి అక్కడికక్కడ షాక్లో దిగి, అంటే ఐబద్దిన్నాం అంటాం, ఐబద్దిని గుండె ఆగిపోయేటోడు కొందరు ఉంటారు. మరి అప్పుడే అన్నం తిని బయటకు పోతే ఆ దెబ్బకు తగిలి ఏకదం బయటకు వాంతికి వచ్చినట్టు తిన్నది బయటకు వస్తే ఆ బయటకు వచ్చిన అన్నమో మాంసం ముక్కనో లేకపోతే కూరగాయ ముక్కనో గొంతులో తట్టుకొని శ్వాస ఆడక చనిపోయేటోళ్ళు కొందరు ఉంటారు. అక్కడ మనం చేయాల్సింది ఏంది? ధైర్యం ఇచ్చి నిజంగా మనిషికి చనిపోయే దెబ్బలు ఉన్నాయా లేకపోతే చిన్న చిన్న వాటిని ప్రివెంటబుల్ డెత్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకోవడమే ఆ గోల్డెన్ అవర్ యొక్క ప్రాథమిక లక్ష్యం. అటు ప్రైమరీ అసెస్మెంట్ చేయాలి, డాక్టర్లు చేస్తారు, లేకపోతే మెడికల్ నాలెడ్జ్ ఉన్న అంబులెన్స్ వాళ్ళు చేస్తారు. కానీ పౌరులుగా మన పని కూడా అదే. అక్కడ చనిపోయిన అక్కడ వాడు శ్వాస ఆడుతుందా లేదా, ABCDలు గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు. ఏ అంటే ఎయిర్వే, ఎయిర్వే మనిషి ఆ గుండె ఆడుతుందా లేదా, గాలి కొట్టుకుంటుందా లేదా. బి అంటే బ్లీడింగ్, బ్రీతింగ్ రెండు వస్తాయి. ఎక్కడన్నా తీవ్రంగా రక్తస్రావం అవుతుందా, రక్తం వస్తుందా లేదా. మూడు సర్క్యులేషన్ అంటే మనిషికి సరిపడే సర్క్యులేషన్ వస్తుందా లేదా.
డి అంటే డిఫార్మిటీ ఏమన్నా ఉందా, అంటే బొక్కలు ఏమన్నా ఇరిగినాయా, ABCD. తర్వాత ఈ, ఈ అనేది హాస్పిటల్కి పోయినాక వస్తుంది ఎగ్జామినేషన్. ఏలో మనం ఏం చేయాలి? శ్వాస ఆడకపోతే నోరు పైకి జరిపి, గొంతు తెరిచి, మెడను కొంచెం వెనుకకు అంచినట్టుగా చేసి, ఛాతి మీద కొంచెం ఒత్తినట్టు చేస్తే సడన్ గా ఊపిరి ఆగినోడు కూడా అప్పుడప్పుడు ఊపిరి తీసుకుంటాడు. అది మనమంతా చేయాల. కొన్నిసార్లు అవసరమైతే గుండె ఆగితే గుండె మీద దబ్బన ఒక ఫిస్ట్ లాగా ఒక ముద్ద ఇట్లా కొట్టినట్టుగా కొట్టి చేస్తే కూడా తప్పులేదు. అది పోలీస్ దెబ్బ కిందికి రాదు, ప్రాథమిక వైద్యం కింద వస్తుంది. దాన్ని కొట్టి కూడా మనం బతికించే ప్రయత్నం చేయాలి. బ్రీతింగ్ సెట్ చేయాలా. బ్లీడింగ్ ఏమైనా ఉంటే మన చేతిలో తుండు ఉంటే, బట్ట ఉంటే, పక్కన ఏదైనా బట్ట ఉంటే ఆ బ్లీడింగ్ అయ్యే చోట గట్టిగా ప్రెషర్ పెడితే బ్లీడింగ్ ఆగుతుంది. ఎందుకంటే ఆ గోల్డెన్ అవర్లో నీకు ఒక చిన్న రక్తనాళం కట్ అయ్యి శరీరంలో ఉన్న రక్తం 70 శాతము, 60 శాతము రక్తం నువ్వు హాస్పిటల్ పోయే లోపల పోతే హైపోవోలీమియా అంటే రక్తంలో, శరీరంలో మరి ఏదైతే మనకు ఉండాల్సిన వాల్యూమ్ కంటే తక్కువ రక్తం అయ్యి మరి ఆ హైపోవోలీమియా తోటి గుండెకు రక్త ప్రసరణ తగ్గి, కిడ్నీకి రక్త ప్రసరణ తగ్గి, కిడ్నీ డ్యామేజ్ అయితే నీకు ఆ రక్తనంను ఆపగలిగినా కానీ తర్వాత కిడ్నీ డ్యామేజ్ తోటి డయాలసిస్ చేసుడో, ఎక్కువ ఖర్చుకు పోవడమో, లేకపోతే ప్రాణాలు పోవడమో జరుగుతుంది. కాబట్టి చిన్న కిటుకు, అయిపోయేటప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టాలా. Stitch in a time saves nine అని చిన్నప్పుడు ప్రావర్బ్ చేసుకుంటాం. ఒక కుట్టు సమయానికి కుడితే మరి మనం 100 చిరుగులను ఆపగలుగుతాం. అట్లనే సమయానికి రక్తస్రావాన్ని ఆపితే ఎక్కువ రక్తస్రావమై దాని ద్వారా జరిగే దుష్పరిణామాలను మనిషికి రాకుండా ఉండి ఒక ప్రాణాన్ని రక్షించిన వాడిని అవుతాం. డాక్టర్లు మాత్రమే కాదు ప్రాణాలు రక్షించేటోళ్ళు, సామాజికంగా అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఇట్లాంటి సీన్లలో ఉండే విలేకరులు, పోలీస్ కానిస్టేబుళ్ళు, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది, ప్రతి ఒక్కరు, డ్రైవర్లు అందరూ కూడా డాక్టర్లే. ఎవరైతే ప్రాణాలు రక్షిస్తారో వాడే డాక్టర్. ఎంబీబీఎస్ పట్టా ఉన్నాడు, ఎంఎస్ పట్టా ఉన్నాడు డాక్టర్ కాదు. కాబట్టి ఈ అంశాలను మీరు దృష్టిలో పెట్టుకొని మన సామాజిక బాధ్యత, ఒక పౌరులుగా, ఒక మంచి సిటిజన్స్గా మన అందరి బాధ్యత, మనకు మనము మన జీవితంలో ఒక యాక్సిడెంట్ చేయకూడదు. అది మొదటి ప్రతిజ్ఞ. మనం యాక్సిడెంట్ లేని సమాజాన్ని నిర్మించడంలో మన వంతు పాత్రను పోషిద్దాం. అది రెండవ ప్రతిజ్ఞ. మూడవది, అట్లాంటిది అనుకోకుండా జరిగితే, జరిగినప్పుడు మన వంతు బాధ్యతగా ఒక ప్రాణాన్ని నిలపడానికి, ఆ గాయాల బారిన పడకుండా కుటుంబాన్ని రక్షించడానికి. ఎందుకంటే ఒక యువకుడు చనిపోతే ఆ యువకుడి మీద ఆశలు పెట్టుకున్నటువంటి వ్యక్తి, ఆ కుటుంబము ఎన్ని కష్టాలు పడుతుందో, ఎంత బాధపడుతుందో ఎవరన్నా మనకు యాక్సిడెంట్ ద్వారా పోయిన వ్యక్తులు ఉంటే తెలుస్తుంది. ప్రాణాలు పోకున్నా మరి నడుమిరిగి కాళ్ళు చేతులు చచ్చుబడి లేవలేని పరిస్థితిలో ఉంటే పరిస్థితి ఏంది? మరి ఇవాళ రేపట్ల హాస్పిటల్ ఖర్చులు అన్ని చూస్తుంటే ఖర్చుల మీద కూడా, అంటే కార్పొరేట్కి పోతే ఒక ఖర్చు, మామూలుగా అయితే ఒక ఖర్చు, సామాన్యులు పెట్టుకునే పరిస్థితి కాదు. కాబట్టి ఇన్సూరెన్సులు కూడా చేసుకోండి, అటు సమాజాన్ని కాపాడండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. చివరగా ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి సీరియస్ అయ్యి అక్కడే బ్రెయిన్ హెమరేజ్ అయ్యి అక్కడే డెత్ అయితే అయ్యో చనిపోయిండని చెప్పి అక్కడ సానుభూతి చూపిస్తాం. కొన ఊపిరి మీద ఉన్న ఒక వ్యక్తిని ఎవరినన్నా మరి హాస్పిటల్ తీసుకపోతే అది కూడా చనిపోవాల్సిన కేసే అయితే మరి అక్కడ ఉన్న సిబ్బంది కానీ డాక్టర్లు కానీ, అంటే నాకు కాదు సంబంధించింది ఇది, ఎందుకంటే 35 ఏళ్లలో నా దగ్గర అట్లాంటి గొడవ ఎప్పుడు జరగలేదు, ఎన్ని యాక్సిడెంట్లు వచ్చినా. కానీ అనుకోకుండా అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుండగా మరి 100 మంది 10 మంది వచ్చి అడ్డం వచ్చి ఇది అది అని అది చేస్తూ ఆ ట్రీట్మెంట్ జరగనీయకుండా ఇటు ఆవేశపడి అనుకోకుండా వాళ్ళు చెయ్యంగా కూడా చనిపోతే అక్కడ గొడవలకు దిగి హాస్పిటల్ల మీద, డాక్టర్ల మీద, సిబ్బంది మీద దాడులకు కూడా పూనుకోకండి. ఇది కూడా మీ సామాజిక బాధ్యతనే. రోడ్డు మీద చని